Hello guys, welcome to our channel. So అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. సో చూసారు కదా, మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? మేమైతే నరసింహులపేటకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ గుడి అయితే మాకు దగ్గరలో ఉంటుంది, మా ఊరు నుంచి అనమాట. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళారా? వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఒక 15 మినిట్స్లో మేమైతే వెళ్ళిపోయామన్నమాట గుడికి, మాకు చాలా దగ్గర కాబట్టి. సో చూసారు కదా, వెళ్ళే దారిలో ఇలా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. సో ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. కింద ఉన్న గంట కూడా కొట్టేయండి. అండ్ చూసారు కదా, ఇంకా మేమైతే గుడి దగ్గరనే కాబట్టి తొందరనే చేరుకున్నాం అన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ నరసింహులపేటకైతే వెళ్ళారా? వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మేమైతే గుడికైతే వచ్చేసామన్నమాట. ఇది పెద్దగా పెద్ద గుడి అవన్నీ ఉండవు, జస్ట్ ఒక చిన్న గుడి అన్నమాట. అండ్ ఎంతమందికి గుడి అంటే ఇష్టం? I mean అందరికీ ఇష్టమే. నాకు కూడా ఫేవరెట్ అన్నమాట గుడి. అక్కడికి వెళ్తే అసలు పీస్ఫుల్గా మంచిగా ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా మర్చిపోతాం కదా. సో చూసారు కదా, గుడిలో మొత్తం ఇట్లా ప్లేస్ అనేది ఉంటుంది. ఆ ప్లేస్కి మొత్తం పెయింటింగ్ అనేది వేశారనమాట. చాలా నీట్గా ఉండే అన్ని దేవుళ్ళ ఫొటోస్ అయితే వేశారు. అండ్ ఇక్కడ మేము అలా కారు పెట్టేసి ఇలా వస్తుంటే కోతులు అయితే ఫుల్ ఉన్నాయన్నమాట. మేము అది చూసి వామ్మో మేము గుడికి అసలు వెళ్తామా లోపలికి అని అనుకున్నాము. కాకపోతే వెళ్ళామన్నమాట. కొబ్బరికాయ అవన్నీ అయితే మేము చేతిలో పట్టుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాము. కానీ చాలా ఉన్నాయి కోతులు. అక్కడ బియ్యము ఏవో తింటున్నాయి అన్నమాట. కొబ్బరికాయల కోసం అవి బాగా ఏమంటారు ప్రయత్నిస్తున్నాయి. సో చూసారు కదా, అలా నడుచుకుంటూ వెళ్తే గుడి అయితే వచ్చేసింది. ఇక్కడ ఈ గుడి దగ్గర మెయిన్ ఏం చేస్తారంటే బండి పూజలు కానీ అలా చేస్తారనమాట. ఇక్కడైతే బండి పూజ అయితే చేస్తున్నారు. సో చూసారు కదా, ఇలా ఇదైతే ఎంట్రీ అన్నమాట గుడికి. ఇక్కడ మళ్ళీ మెయిన్ ఏంటంటే చాలా షాప్స్ ఉంటాయి చిన్న చిన్నవి. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అంత మార్నింగ్ కూడా ఉంటాయి, కాకపోతే అంతగా లేవన్నమాట. కొన్ని కొన్ని ఉన్నాయి. చాలా ఉంటాయి షాప్స్, జ్యువెలరీ కానీ లేకపోతే స్వీట్స్ ఉంటాయి, దేవుడికి సంబంధించిన యంత్రాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఇంకా అయ్యగారు కూడా వచ్చారు. మేమైతే ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. సో చూసారు కదా, నేను అలా వెళ్తూ ఉన్నాము.
అక్కడ మెట్లయితే కొంచెం ఎత్తుగానే ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ వెళ్ళే ముందు మనమైతే కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. ఇంకా మా నాయనమ్మ నా తాతతోనైతే వెళ్ళామన్నమాట మేము గుడికి, వాళ్ళు కూడా చూస్తారన్నట్టు. సో ఇంకా వాళ్ళతోనైతే మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము గుడిలో, కొద్దిసేపే ఉన్నామన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ మేమైతే కడుక్కొని అలా స్టార్ట్ అయ్యామను. సో అలా స్టార్ట్ అయిన తర్వాత ఇంకా నేనైతే వెళ్తున్నాను. సో let's go అనమాట. నేను ఎందుకు అలా ఉరుకుతున్నానో తెలుసా? ఒక్కసారి కోత అనేది వచ్చిందనమాట ఇటు సైడ్ నుంచి. సో అందుకే నేను అలా అయితే ఉరుకుతున్నాను. అయితే నాకు 2 టైమ్స్ అయిందనమాట అలా. సో ఇక్కడ మేము ఇట్లా మెట్లు ఎక్కుతుంటేనే ఇక్కడ వెంకటేశ్వరుడిది అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ మెట్లు ఎక్కుతుంటేనే ఇంకా వినాయకుడిది కూడా ఉంది. ఇంకో ఇలా అన్నమాట. మేము అక్కడ ఇంకా కుంకుమ అవన్నీ ఉంటే మేము ఇంకా బొట్టు పెట్టుకొని అయితే వెళ్ళాము. నేనైతే మస్తు హ్యాపీ అనిపించింది గుడికి వెళ్తే. ఎందుకో కానీ నాకు గుడికి వెళ్తే ఏదో కొత్తగా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇంకా మేమైతే గుడికి అయితే చేరుకున్నాము. ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అండ్ ఇక్కడైతే ఇక్కడ కూడా కోతులే ఉన్నాయి చూడండి, క్లిప్ యాడ్ చేస్తా. సో చూసారు కదా, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా పైన ఉంది గుడి అని, ఆ పైనకైతే మనం వచ్చామన్నమాట ఇప్పుడు. సో చూసారు కదా, ఇక్కడైతే మెట్లు అనమాట. ఎన్ని మెట్లు ఉంటాయో నాకు కూడా ఐడియా లేదు. మేమైతే ఇక్కడికి చాలాసార్లునే వచ్చామన్నమాట. సో ఇంకా లోపలికైతే వెళ్దాం రండి. ఇక్కడ మేము వెళ్ళే ముందు కోతులు కూడా ఉన్నాయన్నమాట. కొబ్బరికాయల కోసం అక్కడ దేవుని దగ్గర పెడితే తీసుకొని వెళ్తున్నాయి. సో పైనుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో. సో ఇక్కడ లోపలికి వచ్చాక ఇలా అయితే ఉంది. ఇంకో ఇక్కడ విగ్రహం ఉంది కదా, అక్కడ నుంచి కొబ్బరికాయలు అనేది అటు నుంచి వచ్చి తీసుకెళ్తాయి అన్నమాట. సో ఇది మొత్తం దారి అన్నమాట. పైన చాలామంది ఉన్నారు. ఇంతకీ ఈ గుడి మీకు నచ్చిందా? నచ్చితే కూడా కామెంట్ చేయండి అనమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే దేవుని అయితే దర్శించుకుంటున్నాము. మీరు అక్కడికి వెళ్ళకపోయినా ఈ వీడియో ద్వారా మీరు కూడా దర్శించుకోండి. అండ్ చూసారు కదా వెంకటేశ్వరుడు ఎంత బాగుండో, అది చూడంగానే నేనైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఇంత క్లియర్గా చూపించానన్నమాట.
సో చూసారు కదా అండి, మేమైతే మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. సో చూసారు కదా, ఇది మొత్తం అనేది గుడి. ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను కదా, నేను లోపల దర్శించుకొని బయటకు వచ్చాము. వచ్చాక ఇక్కడ మెట్లు నేను చెప్పాను కదా ఐడియా లేదని, ఇంకో వాళ్ళు వెళ్తున్నారు కదా, సో అలా. సో చూసారు కదా, మళ్ళీ టైం అయిపోతుంది. ఇంకా మేము హడావిడిగా అయితే వెళ్ళాము. ఇంకా మేము ఆల్రెడీ వెళ్ళామన్నమాట పైకి. అప్పుడు మనం ఇంకా ఛానల్ పెట్టలేదు, సో అందుకే వీడియోస్ అనేది తీయలేదు. సో అందుకే ఇంకా ఇప్పుడు మళ్ళీ మా నాయనమ్మ తాత కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కలేరు కదా అంత దూరము. సో అందుకే ఇంకా మేమైతే వెళ్ళలేదు. That is the reason behind it. So మేమైతే తిరిగి వచ్చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, మార్నింగ్ అయినా కూడా చాలామందే వచ్చారనమాట. సో చూడండి, మేమైతే రిటర్న్ అయ్యాము. ఇక్కడైతే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను అనమాట, డ్యాన్స్ వీడియోస్ కూడా పెట్టుండే ఆల్రెడీ నేను షార్ట్స్లలో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి. సో చూసారు కదా, మా నాయనమ్మ తాత అయితే వస్తున్నారు. సో చూసారు కదా అండి, ఇదైతే మన వ్లాగ్ అన్నమాట. గుడి మీకు ఎలా అనిపించింది ఈ గుడి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే పులిహోర కూడా చేసుకున్నాం అన్నమాట. చేసుకొని అక్కడ చెట్ల దగ్గర తిన్నామన్నమాట. అక్కడ మేము మా మమ్మీ అనేది ఇంట్లోనే చేసిందన్నమాట అప్పటికప్పటి పులిహోర. ఇంకా మీకు చూస్తున్నారు కదా, ఇంకో ఇక్కడ షూటింగ్ అయితే వెళ్తున్నారు వాళ్ళు. ఇక్కడ చాలా షూటింగ్, పెళ్ళి షూటింగ్ అనుకుంటా అవుతుంది. సో చూసారు కదా అండి, మేమైతే ఇంకా పులిహోర చేసుకొని అక్కడ చెట్టు కింద అయితే కూర్చొని తిన్నామన్నమాట. సో చూసారు కదా, ఈ చెట్టు అయితే భలే ఉంది కదా అండి. నేనైతే ఇది మీరు ఎన్నిసార్లు చూసారు ఈ చెట్టుని? నేనైతే చాలాసార్లునే చూసాను అలా వెళ్తుంటే. ఇక్కడైతే చాలా చెట్లు ఉన్నాయి ఇలాంటివి. సో చూసారు కదా, నేనైతే ఇంకా అలా అక్కడ డ్యాన్స్ కూడా వేశాను.
అక్కడ డ్యాన్స్ కూడా వేశాను, సాంగ్ అనేది రాలేదన్నమాట. ఇదే డ్యాన్స్ నేను షార్ట్లో పెట్టాను, సో చూసేయండి. And bye guys, please subscribe.